అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. ఈరోజు స్వస్థతకు నిలయమైనటువంటి సోమవారం దినమున మమ్మల్ని అందరినీ సమావేశపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. కాలమానం ప్రకారముగా తండ్రి, మీరు ఈ లోకమున యేసుక్రీస్తు ప్రభుగా పుట్టినది మొదలుకొని నేటి వరకు నాయన ఆయా సందర్భాల్లో మీ జీవిత చరిత్రను గురించినటువంటి విషయాలు మేము నాయన పాటిస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము, అర్థం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. మరి పుట్టి ఉన్నారు, వాక్యము అనేక చోట్ల నడిచి ప్రయాసపడి వాక్యం అందించారు. ఈ లోక రాజ్యం ఏమిటో, పరలోక రాజ్యం ఏమిటో, దేవుని రాజ్యం ఏమిటో తెలియచేశారు బిడ్డలైనటువంటి వారందరికీ. అలాగే శ్రమపడి రక్తము కార్చి ప్రాణం బలిపెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడవు. లేచిన దగ్గర నుంచి కూడా 40 దినాలు భూలోకంలోనే ఉండి శిష్యులైన వారికి 11 సార్లు కనిపించి ఏ విధముగా జీవించాలో వారికి హెచ్చరికలు చేసి సలహాలు ఇచ్చి నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. నాడు మొదలుకొని నేటి వరకు కూడా నీ పరిశుద్ధాత్మ శక్తితో ప్రపంచం అంతటిని సువార్తతో నింపి ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి, నీకు స్తోత్రం. దీనులు మా యోగ్యులు, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం, మాకు ఈ ధన్యత ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. చదవనటువంటి వాక్యం నుండి వర్తమానం అవసరం ఉంది కనుక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని మాతో నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. చదవనేటువంటి వాక్యం నుండి వర్తమానం కావాలి. పరిశుద్ధాత్మల గురించినటువంటి కొన్ని విషయాలు దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఆ పరిశుద్ధాత్మల గురించినటువంటి విషయాలు మనము అర్థం చేసుకోవాలంటే గనక శ్రద్ధతో వినాలి, వినిన దానిని మనసులో పెట్టుకోవాలి. మరి ఇప్పుడు వాక్యముల గురించి అర్థం చేసుకుందాము దేవుని యొక్క మహాకృపను బట్టి. మరి పరిశుద్ధాత్మ అనేటటువంటి అది ఒక వస్తువ, ఒక వ్యక్త అని మనం అనుకుంటాం. పరిశుద్ధాత్మను గురించి పరిశుద్ధాత్మ వచ్చింది, పరిశుద్ధాత్మ చెప్పింది అని అంటాం. కానీ పరిశుద్ధాత్ముడు ది అనకూడదండి.
ఆయన పురుషుడు అయ్యున్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. పురుషనామంతోటే మనం పిలవాలి తప్ప పరిశుద్ధాత్మ వచ్చింది వెళ్ళింది అనే మాట మనం అనడానికి వీలు లేదు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మకు మరి కొన్ని రకాలైనటువంటి బిరుదులు, ఆ చరిత్ర అంతా కూడా నేను చెప్పడానికి కూర్చోలేదు, కానీ పరిశుద్ధాత్మకు ఉన్నటువంటి కొన్ని బిరుదులు మీకు నేను తెలియచేస్తాను. నోట్ చేసుకోవాల్సిన వారు నోట్ చేసుకోవచ్చని మీకు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మకు కొన్ని పేర్లు ఉన్నాయండి. దానిని బిరుదులని చెప్పారు దేవదాసయ్య గారు. బిరుదులు వేరు, పేర్లు వేరంటండి. బిరుదు వేరు, పేర్లు వేరు. పేర్లు మనం పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు అనుకొని వాటిని పెడతా ఉంటారు, అవి పేర్లు, నామములు. బిరుదులు అంటే ఏంటో తెలుసా? ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని బట్టి, ఆ వ్యక్తి చేసినటువంటి పనులను బట్టి బిరుదు వస్తుంది అన్నమాట అండి. అంతే తప్ప బిరుదు అనేటటువంటిది మనం పెట్టుకున్నది కాదండి. దేవుడు మనకి కృప చూపించి మన జీవితంలో మనం చేసినటువంటి కార్యాలను బట్టి ఆ పేర్లు దేవుడు మనకి పెడుతూ ఉంటారు. అది మనం అనుభవించాలండి, అందుకోవాలి. ప్రకటన గ్రంథంలో 7 సంఘములు ఉన్నాయి. 7 సంఘాలకు కూడా 7 పేర్లు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. 7 బిరుదులు ఇచ్చినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాము. 7 బహుమతులు ఇచ్చినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాము. కనుక ప్రతి విషయంలో కూడా మనము, అందుకే దేవుడు పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు, ఇంకో పేరు పెట్టి కూడా పిలుస్తూ ఉంటాడు, ముద్దు పేర్లతో కూడా పిలుస్తూ ఉంటాడు అనేటటువంటి సంఘటన మనకందరూ కూడా అనుభవంలో ఉన్నటువంటి విషయమే. కనుక దేవుడు ఇచ్చేటటువంటి పేరు ఏంటి అనేటటువంటిది మనం ఆలోచన చేసుకోవాలి. మన పేర్లు మనకి ఇంట్లో పెట్టిన పేర్లు పుట్టింటి వాళ్ళు పెడతారు, తర్వాత మళ్ళీ అత్తింటికి వచ్చిన తర్వాత భర్త ఒక పేరు పెడతాడు, అత్తగారులు కూడా వేరు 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 పేర్లు పెడుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా అసలైనటువంటి పేరు వేరు, ముద్దు పేర్లు వేరు. ముద్దు పేర్లతో ఎంత పిలిచినా అసలైనటువంటి పేరే బడిలో చదువుతున్నప్పుడు వేస్తూ ఉంటారు. ముద్దు పేర్లు పెట్టినా కానీ ఆ రిజిస్టర్లో ఆధార పట్టీలో ముద్దు పేర్లు ఎక్కవండి, అసలైనటువంటి పేర్లే ఎక్కుతూ ఉంటాయి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ తండ్రికి పేర్లు ఏమేం పేర్లు పెట్టారో ఒకసారి మనం ఆలోచన చేస్తే తండ్రి పేర్లు కుమారునికి, కుమారుని పేర్లు ఆదరణకర్త కూడా వచ్చాయని కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అర్థం చేసుకోవడానికి ఈ యొక్క వచనాలు మనం తీసుకుందామండి. అందుకే హెబ్రీ పత్రిక 9:14లో ఏమనుందో చూడండి, ఒకసారి చదవండి. 9:14, హెబ్రీ పత్రిక 9:14.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఎవరండి శుద్ధి చేసేటటువంటి వారు? క్రీస్తు ప్రభువారి యొక్క రక్తముతోటే. కానీ పరిశుద్ధాత్మ తండ్రి ఎల్లప్పుడూ కూడా మన దగ్గర ఉండి మనల్ని శుద్ధి చేస్తూ ఉంటారటండి. క్రీస్తు రక్తం ద్వారా శుద్ధి అయినటువంటి మనకు ఇంకా శుద్ధి కావాలా? కావాలండి. పెండ్లి కుమార్తెను తయారు చేసి వేదిక మీదకి తీసుకుని వెళతారండి. తీసుకుని వెళ్ళిన తర్వాత పెండ్లి కుమార్తె పక్కన పేరంటాలు అవుతుంటుందండి. పేరంటాలు అవుతుండి ఏం చేస్తారు తెలుసా? ఆమె సెల్ ఫోన్ చూసుకోవడానికి కాదు, ఆమె ఇష్టం వచ్చినట్టు కూర్చోవడానికి కాదు. కొంతమంది పెళ్లి కూతురు దగ్గర పేరంటాలు పెడతారు, కానీ ఏం చేస్తారు తెలుసండి? వాళ్ళు వాళ్ళ యొక్క ఫోజు ఇచ్చుకోవడానికే కూర్చుంటారు తప్ప అక్కడ కూర్చునే వాళ్ళు ఎందుకో తెలుసా? పెండ్లి కుమార్తెకి ముసుగు జారిపోతుందేమో, ముసుగు చెయ్యాలి, ఈ చెమట పట్టేస్తుందేమో కొంచెం ఖర్చు ఇచ్చుకుని తుడుస్తూ ఉండాలి. ఆమె పెండ్లి కుమార్తె యొక్క ఆ రూపము చెడిపోకుండా కాపాడుతూ ఉండాలి. పెండ్లి కుమార్తె యొక్క రూపం చెడిపోకుండా, డ్యామేజ్ అవ్వకుండా చూస్తూ ఉండడానికే పేరంటాలు పెడతారండి. కనుక పేరంటాలు అదే అనమాట. కనుక దేవుని యొక్క మహాకృపను సంచ కరువుగా దేవుడు మనకి పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చి ఉన్నారు. ఆ పరిశుద్ధాత్మ మనల్ని నిత్యము కూడా ఇక్కడ ఉంటానే ఉంటుందటండి. ఎక్కడ? మన భుజం మీదే, మనలోని ఉంటుంది అని ఉంటుంది అని చెప్పడానికి వీల్లేదు, ఉంటారు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటూనే ఉంటారు. ఆయన ఉంటూ ఏం చేస్తారంటే సరి చేస్తూ ఉంటారటండి. మన ఆత్మీయ జీవితంలో డాగులు పడుతున్నాయా? మన ఆత్మీయ జీవితంలో వెనకంజ వేస్తూ ఉన్నామా? మన ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నాము అనేటటువంటి దాన్ని ఆయన చూస్తూనే ఉంటారు, సరి చేస్తూనే ఉంటారు. ఎందుకో తెలుసా? ఆయనకు మనం అప్పగించుకున్నాం గనక. ఎవరికండి? దేవునికి అప్పగించుకున్నామంటే పరిశుద్ధాత్మకు మనం అప్పగించుకున్నాం. మన యొక్క జీవితం మీద మన ఆధారం కాదు, మనం కాదు మన మీద ఆధారపడ్డాం, మన జీవితం కాదు మనం ఆధారపడటానికి, దేవుని మీద ఆధారపడ్డాము. పరిశుద్ధాత్మకు అప్పగించేశాడు దేవుడు మనల్ని. ఆయన మనల్ని చూస్తూ ఉన్నారన్నమాట అండి పరిశుద్ధాత్ముడు. అందుకే ఆయన ఏం చేస్తున్నారంటే నిత్యుడగు తండ్రిగా. ఎవరున్నారండి ఆయన? నిత్యుడగు తండ్రి. దేవుడు కూడా నిత్యుడగు తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నా అని చెప్పినటువంటి దేవుడు పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడగు తండ్రిగా మన మధ్య ఉన్నారు. మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాము దేవుని యొక్క మహాకృపను బట్టి. ఇది మొదటి బిరుదు. రెండవ బిరుదు మీకు చెప్తాను, రాసుకోండి. రెండవ బిరుదు కీర్తన గ్రంథము 139:7 నుంచి చదవండి. కీర్తన గ్రంథము 139 7 నుంచి. ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును అంటే అండి, మీకు కొంచెం డౌట్ రావచ్చు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు ఉన్నారు? ఈ అపొస్తల కార్యములు 2వ అధ్యాయంలో పుట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అంటే ఆత్మకార్యము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా మొదటి నుంచి ఆది నుంచి కూడా ఉన్నారని మాత్రం జ్ఞాపకం చేసుకోవాలి మనము. ఉండడానికి ఆదరణకర్తగా పంపుతానని ముగ్గురులో ఉన్నటువంటి ఆయన్నే ఆయన పంపించారు మనకి. కనుక ఆదరణకర్తగా మన దగ్గర ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు కాబట్టి, దేవుని దగ్గరికి వెళ్ళారు కాబట్టి, కుమారుడైనటువంటి ప్రభు దేవుని దగ్గరికి వెళ్ళారు కాబట్టి పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా మన దగ్గర ఉన్నారు. ఇచ్చేశారు ఆయన్ని. ముగ్గురు ఒకటే, విడదీయడానికి వీలు లేదు. తాటి పండుని గురించి మనకు తెలుసు, ఒకటే డిప్ప, కానీ అది విడదీస్తే ఎన్ని ఉంటాయండి? 3 టెంకలు ఉంటాయండి. 3 టెంకలు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. విడదీస్తే ముగ్గురు, కలిపితే ఒకటి. అందుకని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఒక్కటే, ఒకే ఒక్క దేవుడు. అలాగని ముగ్గురు దేవుళ్ళు మాత్రము కాదు. ఆది నుండి నేటి వరకు, అంత్యకాలం వరకు కూడా ముగ్గురు కూడా వేరువేరు పనులు ఆయా కాలాల్లో చేశారని మనము తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. తండ్రి కాలంలో తండ్రి చేశారు, కుమారుని కాలంలో కుమారుడు చేశారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ తండ్రిగా మన మధ్య నివాసం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆదరణకర్త కనుక, ఆదరించడానికి వచ్చారు కనుక ఆయన ఎప్పుడూ కూడా మన దగ్గర తిరుగుతూనే ఉంటారు. అయితే మనం అంగీకరిస్తే లోపలికి వస్తారు, నివాసం చేస్తారు. అంగీకరించకపోతే గనక ఆయన మన లోనికి రాలేరండి. ఎందుకో తెలుసు, అంగీకరించకపోతే మన కడుపులోని మన హృదయంలో చెడు ఆలోచనలు ఉంటాయటండి. లోకానికి అనుకూలమైనటువంటి పనులు చేయడానికి మన మనసు అనుకూలపడుతూ ఉంటుంది అనమాట. అందుకే ఆయన రాలేరండి. అందుచేత ఈ యొక్క లోపలికి రావాలంటే గనక పరిశుద్ధాత్మను మనం ఆహ్వానించాలన్నమాట. అందుకే పరిశుద్ధాత్మ కూడికలు 10 రోజులు కూడా పెడతారు మనకి. ఈ 10 రోజులు పరిశుద్ధాత్మ కూడికలు పెట్టుకునే వాళ్ళము. అనేక ఆత్మ కార్యాలు జరిగేవి నిత్య సన్నిధిలో. కనుక ఉండగా ఉండగా ఏమైపోయిందంటే అణగారిపోయేటటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మన దగ్గర ఎప్పుడూ కూడా ఉంటారో మనం ఆహ్వానించాలి, అనుకూలించాలి మన యొక్క హృదయము. అది మనం అర్థం చేసుకోవాలి. రెండవది ఏంటంటే సర్వాంతర్యామి అన్నారండి. ఈ కీర్తన ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే, ఈ అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో వచ్చినటువంటి ఈ పరిశుద్ధాత్ముడు కీర్తన గ్రంథంలో చదివిస్తున్నారేటి అని అనుకోవచ్చు. ముగ్గురు కలిసి ఆది నుండి అంతం వరకు కూడా ఉన్నారనేది గుర్తు పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు చదవండి 139వ కీర్తన. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును?
నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును?
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును?
నేను ఆకాశమునకెక్కినను
ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. చూసారా? అది చాలమ్మా. ఇంకా కిందకి కూడా అదే 9వ వచనం కూడా చదవండి.
నేను వేకువ రెక్కలు కట్టుకుని
వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించునను, అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అందుకే దైవజనులు దేవదాసాయి గారు చెప్పినటువంటి మాటలను బట్టి మనము కీర్తనాకారుడు 23వ కీర్తనలో ఈ మాట ఉంటుందండి. ఏ మాట జ్ఞాపం చేయండి? గాఢాంధకారపు లోయలలో నేను సంచరించునను ఏ అపాయమునకు భయపడను అనేటువంటి మాట కీర్తనాకారుడు ఏమని చెప్తున్నారంటే 139లో, నేను ఆకాశమునకెక్కినను. ఆ పై వచనం చూడండి ఒకసారి 7, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును. చూసారా, కలిసే ఉంటాయన్నమాట అండి. తాటిపండు ఎలాగైతే కలిసి ఉంటుందో, 3 టెంకలు ఎలా కలిసి ఉంటుందో, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అలాగే కలిసి ఉన్నారు. కలిసి ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మ కార్యములు ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాము. కానీ నేను ఎక్కడి నుంచి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాను? నేను నీ ఆత్మ దగ్గర నేను విడిచిపెట్టి వెళ్ళిపోతానా? మన యొక్క సన్నిధి అనుభవం ఆ విధంగా ఉండాలన్నమాట అండి. మనం ఎక్కడున్నప్పుడు కూడా, గాఢాంధకారపులోకి వెళ్ళిపోయినప్పుడు కూడా ఆయన మన దగ్గర ఉన్నారు. అదే విశ్వాసం మనకు ఉండాలన్నమాట. అందుకే మరి కీర్తన గ్రంథము 18:29లో మనం మొన్న చదువుకున్నాం. ఏమనంటే, నీ సహాయము వలన నేను సైన్యమును జయించుదును. ఈ వాక్య వాగ్దానం కూడా మనకు ఉండాలండి. ఏమనండి? నీ సహాయము వలన నీ సైన్యమును జయించుదును. ఏ సైన్యమైనా సరే, యెహోషాపాతు రాజుకి 3 రకాల సైన్యాలు వచ్చేసాయి. వెనకెళ్ళటం లేదు, ముందుకెళ్ళటానికి లేదు. అప్పుడు నీవే నా దిక్కు అన్నాడండి ఆయన. ఏమన్నారండి? నీవే నా దిక్కు అన్నారు. పరలోకము నుంచి మాటుగాండను పంపించిన తండ్రి, ఈ రోజున సైన్యం జయించాలంటే నీకు పంపించే సమర్థత కలిగినటువంటి తండ్రి. అది మనము గమనించవలసినటువంటి వారమైనాం. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ కీర్తనాకారుడు దావీదు గారు ఏమంటున్నారంటే, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును. పారిపోతే, అందుకే చాలాసార్లు చెప్పాను, ఎవరో ఒక ఆయన చెప్పినటువంటి మాట, భూమికి నక్క ఒక పావలా అప్పు ఉందంట. ఏముందంటే కానీయో పావలాయో, భూమికి నక్క అప్పు ఉందంటండి. రేపిస్తాను మాపిస్తానంటుందంట. అలాగే ఇక్కడి నుంచి అక్కడికి, ఈ వీధుల నుంచి ఆ వీధులకి, ఆ వీధుల నుంచి ఈ వీధిలోకి వెళ్ళిపోతుందట. ఎక్కడికి వెళ్ళినా తెల్లారేటకి నక్క బావా పావలా అంటుందంట, నక్క బావా పావలా అంటుంది. చీ అని ఊబలంకి వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడ అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా భూమి లేకుండా ఉంటుందా?
అప్పున్నది ఎవరికి? భూమికి. కనుక భూమి ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళు అక్కడే భూమి ఉంది. అమెరికా వెళ్ళినా సరే, ఆఫ్రికా వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా భూమి. అక్కడికి వెళ్ళి పడుకున్న అమ్మాయి అని గుండె మీద చెయ్యేసుకునేదంట నక్క బావ. అప్పుడు మళ్ళీ తెల్లారులు వేసేసరికి నక్క బావ ఏంటి, నక్క బావ నా పావలా అనేదంట. అంచేత దేవుని సన్నిధి నుంచి పారిపోదామంటే మనం ఎక్కడికి పారిపోగలము? యోనా గారు కూడా పారిపోదాం అనుకున్నారంట. ఎలా పారిపోదాం అనుకున్నారో, నీనెవె పట్టణానికి వెళ్ళమంటే తార్షీష్ పట్టణానికి వెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేశారు. దాగాడా? వెళ్లకుండా ఉన్నాడా? చచ్చినట్టు చేప నోట్లో 3 రోజులు రాత్రింబవళ్ళు నిద్రాహారాలు లేకుండా మూలుగుతో మొరపెడుతూ, తప్పు చేశాను ప్రభా, తప్పు చేశాను ప్రభా. తిండి తిప్పలు లేవు, గాలి పీల్చుకోవడానికి లేదు, దుర్గంధములో ఉన్నాడు. దుర్గంధములో ఉండి కేకలేస్తూ ఉన్నాడు. నాసు నా తలకు చుట్టేసుకుంది నాయన, అలల్లో ఉన్నాను తండ్రి, నన్ను రక్షించు, నువ్వు చెప్పినట్టే నేను నీనెవె వెళతానంటే నువ్వు వెళ్ళక్కర్లేదు నాయన, నేనే తీసుకెళ్తాను అని. ఏంటమ్మా మేనా కడుపులో యోనా అంటండి. ఏంటమ్మా మేనా కడుపులో యోనా. దేవుణ్ణి తప్పించుకుందామని ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మనము మనలేము, జీవించలేము. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా పారిపోతూ ఉన్నారు మన వాళ్ళు, సంఘానికి వచ్చినటువంటి బిడ్డలు. ఈ దేవుడు నాకేం చేస్తాడు అని దేవుణ్ణి విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోతున్నారు. దేవదాసాయి గారు చెప్పిన మాట మరి అన్నమ్మ గారు చెప్పేవారు ఏమని, ఎన్నో మాటలు చెప్పింది ఆవిడ దేవదాసాయి గారి యొక్క మాటలు, పెద్దలు చెప్పిన మాటలు విని. నువ్వు విడిచేది సంఘము, పొందేది రంగము అన్నారండి. భంగం అంటండి, నువ్వు పొందేది భంగము అన్నారటండి. భంగం అంటే ఏంటి? ఎక్కడికి వెళ్ళినా ఆటంకాలే. ఉన్నదాని దగ్గరే నువ్వు ఉండు, సరి చేసుకోవలసిన వాటిని సరి చేసుకో, అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఈయన ఏమై ఉన్నారనమాట, ఆ పాతాళలోకంలోకి వెళ్ళినా దేవుడు ఉన్నాడు. భూమి నక్క బావ జ్ఞాపకం చేసుకోవాలన్నమాట అండి. ఏదినా పావలా అని అడుగుతుంది అనమాట. ప్రభు అడుగుతాడు, మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆయన అడుగుతూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే 7వ వచనం నుంచి 13వ వచనం వరకు కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ కార్యం అక్కడ కనపడతా ఉంటుంది. ఎందుకంటే మరి దావీదు మహారాజు కనిపెట్టుకోగలిగారు, దర్శనంలో కనిపెట్టుకోగలిగారు, ఆయన ధ్యానం చేస్తూ కనిపెట్టుకోగలిగారు. ఆయన దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటంటే కనిపెట్టుట. ఆయన దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటమ్మా? కనిపెట్టుట. అదే దేవుడు దేవదాసయ్య గారి ద్వారా మనకు కూడా ఇచ్చారు. అదేంటంటే కనిపెట్టుట అనే గంట కూడా పుస్తకం రాశారు దేవదాసయ్య గారు. ఆయన రాసినటువంటి రచనలన్నీ కూడా మన దగ్గర ఉండాలి. ఎప్పుడు అది మనము చూసుకోవాలనుకుంటే గనక ఆ యొక్క పుస్తకాలు మనం తీసుకుని బలం పొందడానికి ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి మరి సర్వాంతర్యామి, ఇప్పుడు ఈ మాట ఏమన్నారనమాట అండి, సర్వాంతర్యామి అంటే ఏంటి? సర్వాంతర్యామి అంటే సర్వమంతట్లో కూడా వ్యామి అంటే వ్యాపించి ఉన్నారు. సర్వమంతట్లో కూడా భూమి యొక్క నాలుగు దిక్కులకు, పాతాళలోకంలోకి 7 లోకాలు ఉన్నాయని దేవదాసాయి గారు చెప్పారు. 7 లోకాల్లోనూ కూడా ఆయన ఉన్నారని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైనాం. సర్వాంతరం. రెండో బిరుదు ఏంటమ్మా ఈయనకి? మొట్టమొదటిది ఏంటి? నిత్యుడగు ఆత్మ. రెండవది ఏంటంటే సర్వాంతర్యామి. అలాగే మూడవది సర్వము చూడగలడంటండి. ఆయన ఏం చేయగలడండి? సర్వము సర్వాంతర్యామి గనక సర్వము చూడగలడు. మరి మొదటి కొరింథీ పత్రిక 2:10, మొదటి కొరింథీ పత్రిక 2:10, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. కనుక ఆయన చూస్తూ ఉన్నాడు. ఆ పై వాక్యం కూడా చదవండి, మొదటి కొరింథీ 2. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది. అయితే ఇప్పుడు 10వ వచనం, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. పరిశోధించుట, చూడడం వేరు, పరిశోధించడం వేరు. చూడడం అంటే జస్ట్ అలా చూస్తూ ఉంటాం మనం. పరిశోధన అంటే ఏంటి? ఈ చెట్టు, ఈ ఆకు ఎన్ని సంవత్సరాల క్రితం వేయబడింది, ఇది దీని యొక్క పరిస్థితి ఏంటి అని దాని గురించి ఉన్నటువంటి విషయాలన్నీ కూడా పూర్తిగా అవగాహన చేసుకుంటే పరిశీలించడం అన్నమాట అండి. అది డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి ఆ డాక్టర్ ఏం చేస్తాడండి? పరిశీలిస్తాడండి. ఈ ఉన్నటువంటి ఏ అవయవంలో లోపం ఉంది, ఈ బిడ్డకి ఎందుకు ఈ బలహీనత వచ్చింది, ఈ బలహీనతకి ఏ మందులు వేయాలి అనేటటువంటి విషయాన్ని ఆయన పరిశీలన చేస్తాడు. పరిశీలించకపోతే కనుక జబ్బు తెలియదు. కనుక పరిశుద్ధాత్మ శక్తికి ఏముందంటే సర్వము చూడగలిగేటటువంటి, సర్వము గ్రహించగలిగేటటువంటి, సర్వము ఎక్కడ ఏదుందో అనేటువంటి చూడగలిగేటటువంటి శక్తి పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉన్నారని మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే లూకాసువార్త 1:35లో పరిశుద్ధాత్మకి ఇంకొక బిరుదు అక్కడ ఏమనుందంటే సర్వశక్తిమంతుడు. ఏమనుందమ్మా? లూకాసువార్త చదవండి 1:35.
దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి.
చూడమ్మా, గబ్రియేలు దేవదూత ధ్యానములో ఉన్నటువంటి మరియమ్మ దగ్గరికి వచ్చి చెప్తూ ఉండేటటువంటి మాటలు అన్నమాట అండి. ఏమనుందన్నమాట చదువమ్మా.
నీ మీదికి వచ్చును,
అది పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక.
చూసారా, పరిశుద్ధాత్మ వస్తుందంట, సర్వోన్నతుని యొక్క శక్తి అంటే అందరూ కూడా ఇక్కడే లింకప్ అయి ఉన్నారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు. కనుక సర్వోన్నతునైనటువంటి దేవుడు నీ దగ్గరకు వస్తారు. ఆ సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది. కమ్ముకోవడం అంటే ఏంటి? కమ్ముకోవడం అంటే ఏంటండి? ఆవరించడం. కమ్ముకోవడం అంటే ఆవరించడం అనమాట అండి. ఇప్పుడు అక్కడ పొగ ఎక్కువైపోయింది అనుకోండి, అది ఏమవుతుంది అనమాట అండి, మన దగ్గరకు వచ్చేసి ఆ పొగ అంతా కూడా మనం చుట్టుముట్టేస్తుంది. మనం ఇతరులకు కనపడము, ఇతరులు మనకు కనపడరు, ఆవరించేస్తుంది అనమాట అండి. మరియమ్మ దగ్గరికి ఏమొస్తుంది అటు ఇప్పుడు? ఆమె కన్యక, కానీ బిడ్డ కలగాలి, అది దేవుని నిర్ణయం. ఇప్పుడు అక్కడికి వచ్చి దూత చెప్పిన మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తుంది, సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది, అప్పుడు నీవేమవుతావంటే గర్భవతి అవుతావమ్మా, నువ్వు కుమారుని కంటావమ్మా, యేసనే పేరు పెడతావమ్మా నువ్వు అని మరి దేవదూత చెప్పినటువంటి గొప్ప మాటలు అనమాట అండి. ఇక్కడ పరిశుద్ధాత్మకి ఏమని పేరంటే, ఏమని బిరుదంటే సర్వశక్తి మంతుడు అనేటటువంటి పేరు ఇక్కడ మనము దేవుడు పెట్టించున్నారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి శక్తిని పొంది ఇతరులకు మనం మౌనముగా చెప్పేటువంటి సందేశము ఇది. దేవుడు జ్ఞానాంశం అటండి. దేవుడు ఇది ఎలా పట్టండి, గోప్యముగా ఉండేటటువంటి పరిశుద్ధాత్మ శక్తి. మన కార్యాలే కనబడాలి తప్ప మనం అరవడం కాదు, కేకలు వేయడం కాదు. ఇప్పుడు వృక్షం ఉందండి, మహావృక్షం ఉంది. ఈ మహావృక్షానికి విత్తనం ఎంత ఉంది చెప్పాలండి? చిన్నది చిన్నది మర్రి వృక్షం ఉంది, ఊడలేస్తుంది, ఎంతో ప్రదేశం వ్యాపించేస్తుంది. దానికి విత్తనం ఎంత? చిన్నది, చోడు గింజంత, చోడు గింజంత, లేకపోతే నువ్వు గింజంత. అది మహావృక్షమైంది. ఎప్పుడయింది అది? అరుస్తూ వీధుల్లో కేకలు వేస్తూ అయ్యిందా? ఎక్కడయిందండి? అది భూమిలో పాతి పెట్టబడినప్పుడు, భూమిలోనికి వెళ్ళినప్పుడు మొన్న నుంచి దానికి శక్తి వస్తుంది, దేవుడిచ్చిన శక్తి వస్తుంది, అది మహావృక్షం అవుతుంది, చిలవల పలవలో అల్లుతుంది. ఎప్పుడు అది పైనున్నప్పుడా? భూమిలో ఉన్నప్పుడే మహావృక్షము. నాలుగు గోడల మధ్యన గదిలో ఉండు నువ్వు, అది ధ్యానం చేసుకునేటటువంటిది. అరవడు పరిశుద్ధాత్మ శక్తి ఉంటే కనుక అరవడు, కేకలు వేయడు అనేటటువంటి మాట మనం వినవలసినటువంటి వారమై ఉన్నాము. దేవుడు ఇక్కడ మనం చెప్పేటువంటి మాట ఏంటంటే జ్ఞానాధారం అంటండి. ఇది ఏ ఆధారం అండి? జ్ఞానాధారం. అందుకే దైవజనులు దేవదాసయ్య గారు ఏమన్నారు? ధ్యానములో ఉండండి, జ్ఞానం ఇచ్చును సలహా మీకు అన్నారండి. ఏమన్నారండి? ఆనందకరమైనది పాటలో చక్కని మాట. మీరు ధ్యానములో ఉండండి అమ్మా, మీరు అరవద్దు, కేకలు వేయొద్దు. మీ దగ్గరికి జ్ఞానం ఎలాగొస్తుందో తెలుసా? జ్ఞానానికి ఆధారమైనటువంటి ప్రభు యొక్క సన్నిధిలో మీరు ఉండండి.
అప్పుడే మీకు జ్ఞానం వస్తుందని పరిశుద్ధాత్మ యొక్క వరం అన్నమాట అండి. ఇది పరిశుద్ధాత్మ యొక్క మరి బిరుదై ఉన్నదని మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాము. కనుక ఇక్కడ ఇంకా మనం చెప్పుకోవాల్సిన చాలా ఉన్నాయి. అయితే 6 అయ్యాయా లేదా ఒకసారి చెప్పండి. పాస్టర్ అయ్య గారు వచ్చారు, మరి మనం సమయం ఇవ్వాలి ఆయనకి. ఏంటమ్మా ఎన్ని బిరుదులు అయ్యాయండి? అసలు లెక్క పెట్టుకున్నారా? జ్ఞానంతో మీరు ఆలోచన చేస్తూ ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. నిత్యుడగు తండ్రి. నెక్స్ట్ ఏంటంటే సర్వాంతర్యామి, సర్వము చూడగలిగినటువంటి శక్తి కలిగిన వాడు ఎవరు? పరిశుద్ధాత్ముడు. The the అనకూడదని చెప్పాను మీకు ముందే. పరిశుద్ధాత్మ వచ్చింది, పరిశుద్ధాత్మ వెళ్ళిపోయింది అని కాదు. ఆయన డూ అనే పురుష మాటలే మనం మాట్లాడాలి. ఆయన ముగ్గురు ఎవరండి? ముగ్గురు ఏకమై ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. నాలుగవదిగా సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఐదవదిగా కొత్త జన్మకు కారకుడై ఉన్నాడు. కొత్త జన్మకు కారకుడై ఉన్నాడు అనేటువంటి మాట. తర్వాత జ్ఞానాధారమై ఉన్నారు. ఏమాధారమై ఉన్నారండి? జ్ఞానం ఉంటే గనక మౌనంగా ఉంటామంటండి, అరవమంటండి, కేకలు వేయమంటండి. ఓ ప్రతిదానికి అరవడం, కేకలు వేయడం బాగా అలవాటైపోయింది మనకి. అరవకూడదు, కేకలు వేయకూడదు, మౌనమే. ఏంటండి? మాట్లాడటం వెండి వంటిది, మాట్లాడకుంటే బంగారం వంటిది. అవునా కదండి? మాట్లాడుట వెండి వంటిది, మాట్లాడకుండుట బంగారము వంటిది. మౌనముగానే ప్రభు యొక్క కార్యాలు మనం చక్కబెట్టవలసినటువంటి వారమైన. ఏడవది చెప్పి ముగిస్తాను. ఏడవది ఆదరణకర్త. ఇప్పుడు లూకాసువార్త 4:18 చదవండి. లూకాసువార్త 4:18. ఇంకా చాలా ఉన్నాయి బిరుదులు.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది,
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది.
బీదలకు సువార్త ప్రకటించుటకై.
ఈ సువార్త ఎవరికట్టండి?
బీదలకు.
బేదలటండి. బేదలంటే ఎవరు అనుకుంటున్నారు మీరు? అసలు అన్న వస్త్రాలు లేనటువంటి వారా బేదలు? ఎవరికైతే దేవుడు లేడో వాళ్ళు ఏడంతస్తుల మేడ మీద ఉన్నప్పటికీ కూడా, వాళ్ళ కోట్లు కోట్లు ఉన్నప్పటికీ కూడా రక్షణ లేనటువంటి వారే బేదవారంటండి. ఈ దేవుడు తెలియనటువంటి వారే బేదవారు. కనుక ఎవరికి ఈ సువార్త ప్రకటన చేయాలటండి? బేదలకు ముందు. అసలు దేవుని యొక్క సువార్త బేదలకు ముందే వచ్చేసింది. అసలైనటువంటి బేదలు ఉన్నారు, మేడ మీద ఉన్నారు, మేళ్ళ మీద ఉన్నారు, వెండి బంగారాల మీద ఉన్నారు, వాళ్ళ సుశక్తి మీద ఉన్నారు. వారికి ఏమి లేదు, రక్షణ భాగ్యం లేదు, దేవుడు లేడు. కనుక వారి అసలైనటువంటి బేదలకు సువార్త ప్రకటన చేయటానికి నేను వచ్చి ఉన్నాను. ఎవరు వచ్చారండి? ఆయన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారండి. కనుక ఎంతో ధనవంతురాలు, రక్తస్రావ రోగి, ఎంతో ధనం ఖర్చు పెట్టేశారు ఆమె యొక్క రోగం కొరకు. ఆమె ఏం చేసిందంటే ఆ బేద, ఆ జ్ఞానం, ధనవంతురాలైనటువంటి బేదరాలే ఆవిడ. ఆవిడకి కావలసినటువంటి యేసు ప్రభు, యేసు ప్రభు యొక్క రక్షణ భాగ్యం, యేసు ప్రభు యొక్క స్వస్థత వాక్యము ఆమెకు కావాలి. ఆమె మేడ మిద్దల మీద నుంచి దిగి వచ్చి ఆయన ఎక్కడ ఉన్నారో, ఎక్కడ ప్రకటన చేస్తూ ఉన్నారో అక్కడికి వచ్చి వస్త్రపు చెంగు ఆయన చూడాలనుకోలేదు, ఆయన చెయ్యాలనుకోలేదు, ఆయనతో మాట్లాడాలనుకోలేదు. ఆయన చూడకపోయినప్పటికీ కూడా ఈ యొక్క నమ్మకం ఏంటంటే ఎలాగోలాగిన మర్మముగా వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు అనేటువంటి విశ్వాసము ఆమెకు దేవుడిచ్చి ఉన్నాడు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి దేవుని యొక్క శక్తి ఆదరించేటటువంటి వాడై ఉన్నాడు. ఆదరణకర్తగా మన మధ్యకు వచ్చి ఉన్నారు. ఆదరణకర్తను మీకు పంపిస్తున్నాను అన్నారు. కనుక 7 తర్వాత మళ్ళీ కొన్ని చెప్పుకుందాము. జ్ఞానాత్మకు సూచన అయినటువంటి పరిశుద్ధాత్మను పొంది రెండవ రాకడకు ఆయత్తపడదుము గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు. ఈ పరిశుద్ధాత్మను పొందినటువంటి దినములు జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. పరిశుద్ధాత్మకు ఎన్ని బిరుదులు ఉన్నాయో కొన్ని బిరుదులు చెప్పుకోగలిగాము, కొంత చెప్పుకోగలిగాము, అంతా మాకు తెలియదు. ఎందుకంటే మాకంత జ్ఞానము లేదు ప్రభా. మీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి ఈ పరిశుద్ధాత్మకు ఉన్నటువంటి బిరుదులన్నీ కూడా మేము ఆలోచన చేసుకుంటూ అర్థం చేసుకుంటూ నీ పరిశుద్ధాత్మ శక్తితో నీ సువార్తను ప్రకటన చేయడానికి భయపడక నిర్భయముగా నీ సేవను చేయటానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని ఈ వాక్యం బిడ్డల యొక్క హృదయములో అంతను ముద్రించుకునే మా శక్తి చాలదు. నీ రక్తంతో ముద్రించి జ్ఞాపకం చేసుకుని మననం చేసుకుని నెమరు వేసుకునేటటువంటి శక్తి బిడ్డలకు అనుగ్రహించమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరనా తండ్రి.